హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మా ఇంటి వెనకమారల ఖాళీ ప్లేస్లో కొన్ని కూరగాయ మొక్కలు అయితే పెట్టాము. ఇంకా ఆ మొక్కల నుంచి ఒక వంకాయ మొక్కకైతే నాలుగు వంకాయలు అయితే వచ్చాయి. ఇంకా అలాగే ఇంట్లో ఉన్న రెండు బంగాళదుంపలు, టమాటా, వంకాయ కలిపేసి మూడు కలిపి అయితే కూర చేశాను. ఇంకా అలాగే మేము అయితే వేయకుండా కాకరకాయ తీగ అయితే ఒకటైతే పాకిందండి. ఇంకా ఆ కాకరకాయ తీగకైతే మూడు కాకరకాయలు ఉన్నాయి. ఇంకా వాటిని అయితే నేను చక్కగా కారం అయితే చేశాను. టేస్ట్ చాలా బాగుందంట. అలాగే వేడివేడిగా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే మేమందరం అలా అయితే కూర్చొని అయితే ఇంకా తినటం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మా పాప అయితే వంకాయ కూర వద్దన్నాడు అని చెప్పేసి ఇంకా వాడికైతే కాకరకాయ కారం ఒక్కటే వేశాను. ఇంకా కాకరకాయ కారం అయితే కొంచెం స్పైసీ ఎక్కువైంది. ఇంకా అలాగే ఇంకా వంకాయ కూర అండ్ కాకరకాయ కూర వేసుకొని మేమైతే ఆఫ్టర్నూన్ లంచ్ చేసాము. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఎందుకంటే అప్పటికప్పుడు కోసి వండుకున్నాం కదా కూరగాయలు, అందుకే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా అందరం అలా మాట్లాడుకుంటా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసాము. ఇంకా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు. Bye bye.